తొలి ఏకాదశి గోపద్మ వ్రతం, చాతుర్మాస వ్రతం ఆరంభం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి శయన ఏకాదశి అని పేరు కనుక దీన్ని తొలి ఏకాదశి అంటారు. పూర్వం కృతయుగం చివరి పాదంలో ప్రహ్లాదుని ముని మనుమడు విరోచన పుత్రుడు అయిన బలిచక్రవర్తి గురువుగారు శుక్రాచార్యుని కటాక్షంతో విశ్వజిత్ అనే యజ్ఞం చేసి మహాశక్తులు పొంది స్వర్గం మీదకు దండెత్తి వెళ్ళి దేవతల స్వర్గాన్ని ఆక్రమించుకుని అక్కడ తన ప్రతినిధులను పెట్టి భూలోకంలో నర్మదా నదీ తీరంలో యాగాలు చేస్తూ ఉన్నప్పుడు శ్రీ మహావిష్ణువు వామన రూపంలో వచ్చి 3 అడుగులు దానంగా పుచ్చుకుని బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేశాడు అని మనకు పురాణ కథనం ద్వారా తెలుస్తోంది. పాతాళానికి వెళ్ళిన బలిచక్రవర్తి శ్రీ మహావిష్ణువును నువ్వు నా దగ్గర ఒక రూపంలో ఉండాలి అని భక్తితో ప్రార్థించాడు. స్వామివారు సరే, నీ కోసం ఒక 4 నెలల పాటు క్షీరసాగరంలో విశ్రాంతి తీసుకుని నీ దగ్గర ఒక రూపంతో ఉంటాను అని తన రూపాన్ని రెండుగా విభజించుకున్నాడు. అందులో ఒక రూపం బలిచక్రవర్తి దగ్గర పాతాళంలో ఉంచాడు, మరొకటి క్షీర సముద్రంలో ఉంచాడు. ఈ విధంగా స్వామివారు 2 రూపాలను ధరించిన అపూర్వమైన తిథే శయన ఏకాదశి. బలిచక్రవర్తి స్వామివారిని, స్వామి, నువ్వు ఆషాఢ శుక్ల ఏకాదశి నుంచి కార్తీక శుక్ల ఏకాదశి వరకు పాతాళలోకంలో ఉన్న రూపంతో మెలకువగా ఉండి క్షీరసాగరంలో ఉన్న రూపం నిద్రపోతూ ఉండాలి. ఈ 4 నెలలు మా పూజలు అందుకోవాలి. ఈ సమయంలో ఎవరైనా భక్తులు నిన్ను పూజిస్తే నా లోకంలో మెలకువతో ఉన్న రూపంలో నుండి వెళ్ళి ఆ భక్తులను అనుగ్రహించాలి అని కోరాడు. స్వామివారు అలాగే అని బలిచక్రవర్తికి వరం ఇచ్చాడు. తద్వారా ప్రజలందరూ ఈ విషయం విని స్వామివారు పాతాళలోకంలోని బలిచక్రవర్తి దగ్గర నుంచి వచ్చారు. ఈ విధంగా నన్ను కూడా తలుచుకుంటారు. దాని వలన నా పుణ్యం పెరిగి ఎల్లప్పుడూ నీ సేవ చేసుకునే భాగ్యం లభిస్తుంది అన్నాడు. ఈ విధంగా ప్రజలందరూ ఆ వంకతో నిన్ను కూడా తలుచుకోవటం వల్ల నీ పుణ్యం అఖండంగా పెరిగి రాబోయే సావర్ణి మన్వంతరంలో నువ్వు ఇంద్రుడు అవుతావు. ఆ తర్వాత శాశ్వతంగా నా లోకానికి వచ్చేస్తావు అని వరం ఇచ్చాడు. ఈ విధంగా బలిచక్రవర్తి కోరిక మేరకు స్వామివారు వైకుంఠంలో ఆదిశేషుని మీద నిద్రపోవటం వలన ఈ ఏకాదశికి శయన ఏకాదశి అని పేరు వచ్చింది. స్వామివారు తన దివ్యలోకంలో నిద్రపోతూ ప్రజల కోసం అధోలోకాల్లో మెలకువగా ఉండటం వలన ఈ ఏకాదశి మిగిలిన వాటికంటే విభిన్నమైనది.
ఏకాదశి రోజు ఉపవాసం ఉండి వీలైన వారు మాత్రమే, వీలు కాని వారు మితాహారం తీసుకొని పాలు పండ్లు వంటివి తీసుకోవటం మంచిది. భక్తితో హరిని పూజించి తులసీ దళాలను స్వామివారికి సమర్పించిన వాడు ఎంతటి సామాన్యుడైనా వాడి పాపాలన్నీ తొలగిపోయి సకల శుభములు పొందుతాడని నమ్ముతున్నారు. ఏకాదశి రోజు సూర్యోదయానికంటే ముందే బ్రహ్మీ ముహూర్తంలో లేచి తలంటి స్నానం చేసే నీళ్ళలో 2 తులసీ దళాలు ఒక మారేడు దళం వేసుకుని స్నానం చేస్తే అది గంగా నది వంటి పుణ్య నదీ జలాల్లో స్నానం చేసిన ఫలితం వస్తుందని చెప్తారు. వారి వారి సంప్రదాయాలను అనుసరించి విభూతి కానీ ఊర్ధ్వపుండ్రాలు కానీ కుంకుమ కానీ ధరించి భక్తితో హరిపూజ చేయాలి. కటిక ఉపవాసం చేయకూడదు గనక శరీరము నిలబడటానికి అవసరమైన మేర భుజించి ఉపవాసము చేసి ఈరోజు మహాత్ములకు దీపదానం చేయాలి. ఈరోజు మోదుగ ఆకులతో కుట్టిన విస్తరాకులో భోజనం చేయటం మంచిదని చెప్తారు. పూర్తిగా మోదుగ ఆకులతో కుట్టిన విస్తరి దొరకని వాళ్ళు కంచంలో ఒక మోదుగాకు వేసుకుని అయినా దాంట్లో భోజనం చేయాలట. ఈరోజు దీపదానం, మోదుగాకులో భోజనం, హరిపూజ, హరినామ స్మరణ చేసిన వారు హరికి అత్యంత ప్రీతిపాత్రులు అవుతారని చెప్తారు. ఈరోజు 1 లేదా 2 తులసి దళాలను, 1 లేదా 2 మారేడు దళాలను తమలపాకులో పెట్టి కానీ లేదా ఒక్కలతో కానీ దక్షిణతో మహాత్ములకు దానం చేస్తే అటువంటి వాడు బలిచక్రవర్తి విష్ణువుకు 3 అడుగులు దానం చేసి పొందిన మహాఫలితాన్ని పొందుతారు. ఏకాదశి రోజు పగటిపూట నిద్రపోకుండా బ్రహ్మచర్యం పాటించాలి. అందరితో అన్యోన్యంగా ప్రేమగా ఉండాలి. ఈరోజు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు అఖండనామ సంకీర్తనం చేయటం వల్ల వారు సకల శుభాలను పొందుతారు. ఆ రోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం అత్యంత విశేష ఫలితాన్ని ప్రసాదిస్తుంది. శుభమస్తు. శ్రీ విష్ణవే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.